పద్మానగర్ అక్కడ ఒక బ్రాంచ్ ఉంది మనకి. ఆ బ్రాంచ్లో నెక్స్ట్ మంత్ వచ్చే దానిలో జూలై 8వ తారీఖు anniversary meeting ఉంది. ఈ మీటింగ్ పగలు, ఈ మీటింగ్ అందరూ హాజరవ్వాలి, అందరూ కలుసుకోండి. దైవికమైన సాహసం కాబట్టి ఖచ్చితంగా మీ ఆఫీస్కి, మీ మార్కెట్ స్థలాలకి, మీ పనులకి ఆ రోజు సెలవు పెట్టేసి అందరూ రావాలి. అందరూ వస్తే మనం యాన్యువల్ డే మీటింగ్ జరుపుకొని దేవుని దగ్గర ఆశీర్వాదం పొందుకొని వచ్చాం. సభలు కొడదామా? ఇది ఎక్కడంటే పాపానాయుడుపేట పోయే రూటు, పాపానాయుడుపేట పోయే రూట్లో ఈ కుర్రకాల్వ అనే ఊరు. ఆ ఊర్లో వచ్చేసి ఊరు పక్కన ఒక ఎడారి స్థలంలో కాలనీ వేశారు. ఆ కాలనీకి పద్మానగర్ అని పేరు పెట్టారు. తర్వాత నేను వచ్చేటప్పుడు మన బోర్డు కూడా వెడచపోతాను ఆ కాలనీ సమీపంలో కలుసుకోండి. ఫ్లెక్స్ కూడా వేస్తాం ఇక్కడ రోడ్లో. ఇది ఎప్పుడు వచ్చే నెలలో 8వ తారీఖు పగలు ఆరాధనలోనే కానే భోజనం చేసుకుని వచ్చేస్తాం. మీరు ఆ రోజు ఇంట్లో వంటలు చేసుకోవాలి, అందరూ అక్కడే భోజనం చేసుకున్నారు. కానీ 2వ తారీఖు వచ్చే నెల 2వ తారీఖు మర్చిపోతున్నాను. బాబు జగజ్జీవన్ భవనంలో బిజీరావు రిటైర్మెంట్ ఫంక్షన్ ఒకటి. 9వ తారీఖు ఆన్లైన్ ప్రేయర్లో నిద్రపోయే ప్రార్థన. రండి, నాకు సహకరించండి. నేను ముసలి ప్రార్థనలు ఉంటే మీరు నిద్రపోతే శోషణీయం కదా. ముసలిని మీకోసం నేను ఇక్కడ చేతులు ఎత్తి ప్రార్థన చేస్తుంటే మీరు నిద్రపోవడం చాలా తెలియదు. సహకరించండి. ఎందుకు తెలుసా? మీ క్షేమం కొరకు, దేశ క్షేమం కొరకు నేను ఇక్కడ ప్రార్థన ఉంది. కాబట్టి మీరు పొరపాటున నిర్లక్ష్యం తీసుకోనివద్దు. మీకు వాక్యం చెప్పే ఉన్నా సహవాసంలో ఉండాలి. దేవుని సహవాసం. తల్లిదండ్రులు లేవు, ఆయనకి కులగోత్రాలు లేవు, తర్వాత వంశీ వాళ్ళు లేరు. ఆ స్థానంలో మేము ఉన్నాం. కాబట్టి మీ చెయ్యి చెయ్యి కలపండి. మీ పిల్లలు పిల్లలు రాజుని అనుభవించకపోతే, ఒక అనిపించకపోతే నాకు చెయ్యి కలపండి కాదు, కలిపి ఆడుంచాడు. యేసు ప్రభు పైన యేసు ప్రభు నా దగ్గర రిపోర్ట్ చేయండి. నీ దాసుడు కలిసి ఉండమన్నాడు ప్రార్థనలో, రాజరికం చేస్తామంట, మేము రాజులు కాలేదు. నేను ఆఫీస్ రిపోర్ట్ చేయండి. మీరు రాజులు కాకపోతే రాజరికం అనుభవిస్తారు. సమాధానం రాజరికం.
రాజరికం, ఆస్తులు రాజరికం, వస్తు వాహనాలు రాజరికం, మంచి పేరు రాజరికం, పరిశుద్ధ జీవితం రాజరికం. అది సహకరించండి, చూడండి. ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు ఆశీర్వాదం. వ్యక్తి చేతలు ఈ ప్రాంతానికి వచ్చినట్టు ఫ్లాట్లు కలిగి, వివాహాలు చేసుకొని, పిల్లలు కలిగి, చదువులు కలిగి, ఐదు ఎడ్యుకేషన్, భవనాలు కట్టుకొని ఉన్నారు కదా మీరు అందరూ కూడా. అంతేకాదు, ఇంకా చాలా ఆశీర్వాదాలు పొందాలి. మీరందరూ నాకు ఏమవుతారు చెప్తారా? పిల్లలుగా తీసుకుంటాను. మీరేమో తీసుకుంటారు? శత్రువుగా తీసుకుంటారు. హల్లెలూయా. దేవుడు దీవించిన గాక. విషయాలు గుర్తుపెట్టుకోండి. కుర్రకల్వ పద్మానగర్ మీటింగ్స్ నెక్స్ట్ మంత్ వచ్చే నెలలో జూలై 8వ తారీఖు పగలు మీటింగ్. ఓకే. ఓకే.